మీరెప్పుడైనా మీ మెడ వెనుక భాగంలో లేదా బాహువులలో నల్లగా మారడం చూశారా? ఎవరైనా మీకిది గందరగోళం వల్ల వచ్చిందని, సరిగ్గా శుభ్రం చేయడం లేదని చెప్పారా? లేదా ఇది కేవలం చర్మ సమస్య అని అనుకున్నారా? కాస్తాగండి. చాలాసార్లు ఈ నల్లగా మారడం చర్మం సమస్య కాదు, శరీరంలో జరుగుతున్న ఒక లోతైన మెటబాలిక్ ప్రక్రియ యొక్క సంకేతం. దీన్ని కేవలం సబ్బు, స్క్రబ్ లేదా క్రీంలతో రుద్దుకుంటూ ఉంటే అసలు సమస్య మరింత లోతుగా, నిశ్శబ్దంగా పెరుగుతుంది. చాలామంది మహిళలు మెడ నల్లగా మారడం చూసినప్పుడు మొదటి రియాక్షన్ ఇదే: బహుశా నేను నా శరీరాన్ని సరిగ్గా చూసుకోలేదు, బహుశా నా చర్మం చెడిపోయింది. ఇక్కడి నుంచే సెల్ఫ్ బ్లేమ్ మొదలవుతుంది. ఈ వీడియో ఆ సెల్ఫ్ బ్లేమ్ను ఆపడానికే, ఎందుకంటే శరీరం మిమ్మల్ని శిక్షించడం లేదు, శరీరం హెచ్చరిక ఇస్తోంది. ఇప్పుడు ఆలోచించండి, శరీరానికి ఏదైనా ముఖ్యమైన విషయం చెప్పాలంటే అది ఎలా చెప్తుంది? శరీరం మాట్లాడలేదు కదా, కాని సంకేతాలిస్తుంది. చర్మం శరీరం యొక్క అతిపెద్ద కమ్యూనికేషన్ సర్ఫేస్. లోపల ఏదైనా గందరగోళం జరిగితే మొదటి ప్రభావం తరచుగా చర్మంపైనే కనిపిస్తుంది. మెడ నల్లగా మారడం అలాంటి ప్రారంభ సంకేతాల్లో ఒకటి. ఆధునిక సైన్స్ దీన్ని acanthosis nigricans అంటుంది. పేరు తెలుసుకోవడం వల్ల పరిష్కారం రాదు, కాని కారణం అర్థం చేసుకోవడం వల్ల వస్తుంది. సైన్స్ ప్రకారం శరీరంలో ఇన్సులిన్ సరిగ్గా పనిచేయకపోతే శరీరానికి ఎక్కువ ఇన్సులిన్ తయారు చేయాల్సి వస్తుంది. దీన్నే ఇన్సులిన్ రెసిస్టెన్స్ లేదా ఇన్సులిన్ నిరోధకత అంటారు. ఇన్సులిన్ కేవలం షుగర్ను కంట్రోల్ చేసే హార్మోన్ మాత్రమే కాదు, ఇది ఒక గ్రోత్ సిగ్నల్ కూడా. ఇన్సులిన్ ఎక్కువ కాలం ఎక్కువ మోతాదులో రక్తంలో తిరుగుతుంటే చర్మ కణాలకు అసాధారణ గ్రోత్ సిగ్నల్స్ వస్తాయి. ఫలితంగా చర్మం మందంగా మారుతుంది, పిగ్మెంటేషన్ పెరుగుతుంది. ముఖ్యంగా కొన్ని చోట్ల నల్లగా మారుతుంది: మెడ, చంకలు, మోకాళ్ళు, ముఖాలు. ఒక విషయం తెలిస్తే మీరాశ్చర్యపోతారు. చాలాసార్లు మెడ నల్లగా మారడం డయాబెటీస్ రావడానికి సంవత్సరాల ముందే కనిపిస్తుంది. చాలామంది డాక్టర్లు దీన్ని గమనిస్తారు. అప్పుడు బ్లడ్ షుగర్ రిపోర్టుల్లో ఇంకా నార్మల్గా ఉంటుంది, కానీ శరీరం ఇప్పటికే రెసిస్టెన్స్ చూపిస్తోంది. అంటే శరీరం ముందుగానే మాట్లాడుతుంది, బీమారీ తర్వాత వస్తుంది. ఈ స్టేజ్లో శరీరం మాట విన్నట్లయితే చాలా విషయాలు రివర్స్ చేయవచ్చు. ఇక్కడొక ప్రశ్న సహజంగా వస్తుంది. ఈ సిగ్నల్ శరీరంలో మరేదైనా భాగంలో కాకుండా మెడపై ఎందుకు కనిపిస్తుంది? ఎందుకంటే మెడ అనేది చర్మం, హార్మోన్లు, బ్లడ్ ఫ్లో మూడు ఇంటర్సెక్ట్ అయ్యే చోటు. అందుకే మెటబాలిక్ అసమతుల్యత ఇక్కడ త్వరగా కనిపిస్తుంది. ఈ నల్లగా మారడం బీమారీ కాదు, ఇది ఒక హెచ్చరిక. శరీరం చెప్పే విధానం: లోపల షుగర్ మెటబాలిజం, ఇన్సులిన్ సిగ్నలింగ్ సరిగ్గా లేదు. దీన్ని కేవలం కాస్మెటిక్ ప్రాబ్లంగా భావించి ఇగ్నోర్ చేస్తే, ఇదే ఇన్సులిన్ రెసిస్టెన్స్ తర్వాత weight gain, P C O S, chronic fatigue, diabetes వంటి సమస్యలకు బీజం వేస్తుంది.
ఇప్పుడు ఆయుర్వేద భాషలో దీన్ని అర్థం చేసుకుందాం. ఆయుర్వేదం ఒక అంగాన్ని వేరుగా చూడదు. ఆయుర్వేదం ప్రకారం పాచక అగ్ని మందమైతే, కఫ మరియు మేధధాతువులు అసమతుల్యమైతే, శరీరంలో ఆమ అంటే టాక్సిక్ బైప్రాడక్ట్స్ జమ అయితే చర్మంపై డిస్కలరేషన్ కనిపిస్తుంది. ముఖ్యంగా హార్మోనల్ మరియు లింఫాటిక్ యాక్టివిటీ ఎక్కువగా ఉండే చోట్ల. ఆయుర్వేదం ఇన్సులిన్ అనే పదం ఉపయోగించదు, కానీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ కాన్సెప్ట్ అదే. అగ్ని మందత్వం మేధవృద్ధి రూపంలో వివరిస్తుంది. భాష వేరు, ప్రక్రియ అదే. ఆహారం సరిగ్గా మెటబలైజ్ కాకపోతే, కణాలు ఎనర్జీని సరిగ్గా స్వీకరించకపోతే శరీరం స్టోరేజ్ మోడ్లోకి వెళ్తుంది. ఆ స్టోరేజ్ మోడ్ యొక్క మొదటి దృశ్య సంకేతం తరచుగా మెడ నల్లగా మారడమే. మహిళల్లో ఇది ఎక్కువగా కనిపించడానికి కారణం కేవలం వెయిట్ మాత్రమే కాదు. ప్రెగ్నెన్సీ తర్వాత, పీసీఓఎస్ సమయంలో లేదా ముప్పై సంవత్సరాల తర్వాత ఫీమేల్ బాడీ ఇన్సులిన్ మరియు కార్టిసాల్ మధ్య ఊగిసాలుతుంది. అందుకే ఒకే లైఫ్ స్టైల్ పురుషులు, మహిళల్లో వేరువేరు ఎఫెక్ట్స్ చూపిస్తుంది. ఇదే కారణంగా చాలామంది మహిళలు అన్నీ సరిచేసినా కన్ఫ్యూజ్ అవుతారు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం, ఇద్దరు మహిళల వెయిట్, డైట్, రొటీన్ ఒకేలా ఉండవచ్చు, కానీ ఇన్సులిన్ రెస్పాన్స్ పూర్తిగా వేరు. అందుకే ఇతరుల రొటీన్ కాపీ చేసుకోవడం తరచుగా పనిచేయదు. మహిళలు తమను తాము బ్లేమ్ చేసుకుంటారు. ఇప్పుడు అతిపెద్ద తప్పు, మెడ సరిగ్గా క్లీన్ చేసుకుంటే చర్మం తెల్లగా అయితే సమస్య పోయిందని అనుకోవడం. ఇది కార్లో డాష్బోర్డ్ వార్నింగ్ లైట్పై టేప్ అంటించడం లాంటిది. లైట్ ఆఫ్ అవుతుంది, కానీ ఇంజన్ లోపల బర్న్ అవుతూనే ఉంటుంది. కాబట్టి ఏమి చెయ్యాలి? మొదటిది, దీన్ని కాస్మెటిక్ ఇష్యూ అని ఇగ్నోర్ చేయకండి. ఇది మెటబాలిజం సపోర్ట్ కోరుతున్న సిగ్నల్. రెండవది, భోజన సమయాలను రెగ్యులర్ చేయండి. రాత్రి ఆలస్యంగా భోజనం, బార్బార్ స్నాకింగ్, రోజుకి ఎన్నోసార్లు మిఠాయి లేదా రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ తీసుకోవడం ఇన్సులిన్ను కన్ఫ్యూజ్ చేస్తాయి. శరీరానికి క్లారిటీ కావాలి, కాన్స్టెంట్ నాయిస్ కాదు. మూడవది, ఖాళీ కడుపుతో మధురమైన టీ, బిస్కెట్లు, ఫ్రూట్ జ్యూస్ లేదా ప్యాకేజ్డ్ డ్రింక్స్ ఇన్సులిన్ స్పైక్ను మరింత బాగా చేస్తాయి. ఆయుర్వేదం కూడా ఖాళీ కడుపుతో మధురరసం తీసుకోవడాన్ని నిషేధిస్తుంది, ముఖ్యంగా అగ్ని ఇప్పటికే బలహీనంగా ఉంటే. ఇది ఫలాలు చెడ్డవని కాదు, టైమింగ్ తప్పు. స్ట్రెస్ను తేలికగా తీసుకోకండి. కార్టిసాల్ మరియు ఇన్సులిన్ ఒకరికొకరు లింక్ అయ్యాయి. క్రానిక్ స్ట్రెస్, నిద్ర పూర్తి కాకపోవడం, మెదడు ఎప్పుడూ అలర్ట్గా ఉండడం ఇన్సులిన్ రెసిస్టెన్స్ను పెంచుతాయి. ఆయుర్వేదం దీన్ని వాత అసమతుల్య అంటుంది. చింత, ఓవర్ థింకింగ్, ఇర్రెగ్యులర్ స్లీప్ మెటబాలిజంను నెమ్మదిగా బాగా చేస్తాయి. ఇప్పుడు ఊహించండి, మీరు రోజూ ఒకే సమయంలో భోజనం చేస్తారు, రాత్రి సరైన సమయంలో నిద్రపోతారు, షుగర్ స్పైక్స్ తగ్గుతాయి, శరీరానికి చివరికి క్లియర్ రిథమ్ లభిస్తుంది. ఆ రిథంలో మొదట చర్మం రెస్పాండ్ అవుతుంది, సిగ్నల్స్ నెమ్మదిగా సాఫ్ట్ అవుతాయి. ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకోండి, ఏ ఫుడ్ లేదా హోమ్ రెమెడీ ఒక్కటే క్యూర్ చేయదు, కానీ సరైన ఫుడ్, సరైన సమయం, సరైన మోతాదు సపోర్ట్ చేస్తాయి. ఫైబర్ రిచ్ భోజనం, balanced protein, bitter astringent taste balance ఆయుర్వేదంలో మేధా కఫ్కు ఉపయోగకరమని చెప్తారు. కానీ ఎక్స్ట్రీమ్స్, అంటే చాలా ఫాస్టింగ్ లేదా చాలా రెస్ట్రిక్షన్, తరచుగా సిచ్యువేషన్ను మరింత బాగా చేస్తాయి. శరీరానికి స్టార్వేషన్ కాదు, ప్రెడిక్టబిలిటీ కావాలి. ఇంకో ముఖ్యమైన విషయం, ఈ మార్పులు ఓవర్నైట్ కనిపించవు. శరీరానికి సిగ్నల్ అర్థం చేసుకుని రెస్పాండ్ అవడానికి కొన్ని వారాలు పడుతుంది. ఏడు రోజుల్లో రిజల్ట్స్ కోరేవారు తరచుగా ప్రాసెస్ను మధ్యలోనే వదిలేస్తారు. మెడ నల్లగా మారడం సిగ్గుపడే విషయం కాదు, ఇది శరీరం యొక్క ఇంటెలిజెన్స్. శరీరం మిమ్మల్ని వ్యతిరేకంగా లేదు, అది మిమ్మల్ని సమయానికి ఆపడానికి ప్రయత్నిస్తోంది. స్త్రీ శరీరం వీక్ కాదు, అది సెన్సిటివ్. సెన్సిటివ్ అయినది ముందుగా సిగ్నల్ ఇస్తుంది. ఈ రోజు మాటను మూడు లైన్లలో అర్థం చేసుకోండి. మెడ నల్లగా మారడం కాస్మెటిక్ ఇష్యూ కాదు, ఇది ఇన్సులిన్ మరియు మెటబాలిజం యొక్క ఎర్లీ సిగ్నల్. ఈ స్టేజ్లో శరీరం మాట విన్నట్లయితే విషయాలు సుధారవచ్చు. ఈ వీడియో తర్వాత మీకు ఈ క్లారిటీ వచ్చి, మీ బాడీ ఏమిటి చెప్పాలనుకుంటోందో అర్థమై, మీరు కేవలం చర్మం కాకుండా మెటబాలిజం వైపు దృష్టి పెట్టడం మొదలుపెట్టారంటే ఈ వీడియో తన పని పూర్తి చేసుకున్నట్లే. ఎందుకంటే అసలు చికిత్స భయంలో కాదు, అర్థంలో ఉంటుంది. అర్థమైన తర్వాత దారి తనంతటా అదే కనిపిస్తుంది.